హాయ్, ఇవి ఫిల్టర్స్, ఇవన్నీ దానికి సంబంధించిన వివరాలు. ఇవి గేట్ వాల్స్, ఇవి కూరగాయల ల్యాడర్లు. ఇవి 29 వచ్చినాయి. ఈ నార్మల్ ల్యాడర్లు రెండు వచ్చినాయి. ఇవి 2 ఇంచెస్ పైప్స్ 38 వచ్చినాయి. ఇందులోనే 1.5 inch pipe కూడా 8 ఉన్నాయి. సో ఇవన్నీ ప్రభుత్వ సబ్సిడీలో భాగంగా మాకు 90% సబ్సిడీ వచ్చింది. ఇది మా ఇన్వాయిస్. ఇక్కడ చూసారంటే దీనికి 2,69,000 అయింది మొత్తం దీనికి డబ్బులు. కానీ మనం కట్టింది దీంట్లో 27,000 మనం పే చేసింది. సో ఆల్మోస్ట్ 2,40,000 మనకు లబ్ధి చేకూరింది. ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు ప్రభుత్వానికి, లోకేష్ అన్నకు thanks.
Agriculture drones ఇస్తున్నారు. సో ఇప్పుడు ఒకసారి అది మీకు డ్రోన్ తీసి చూపిస్తాం. కిషోర్ గారు తీయండి. వా, చూడండి డ్రోన్ మనం తీయటం కదా. ఇది దేని దేనికి వాడతారు కిషోర్ గారు? పెస్టిసైడ్స్ స్ప్రే చేయటానిక? ఓకే. దీంతో పాటు కిట్ ఏమైనా ఇచ్చారా ఇది? ఓకే.
బ్యాటరీ.
ఇది బ్యాటరీసా? Okay okay.
GPS సిస్టమ్తో నడుస్తుంది.
ఓకే. ఎన్ని లీటర్స్ పెస్టిసైడ్ స్ప్రే చేస్తారు? 12 లీటర్స్ ఒకేసారి. ఓకే.
ఆంధ్రప్రదేశ్ రైతులకు ఇది ఒక దిమ్మ తిరిగిపోయే పథకం అన్న. ఈ పథకంలో మనకు 90% సబ్సిడీ ఉంది. ప్రతి రైతు ఈ పథకం గురించి తెలుసుకోవాలి, తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎవరికైతే పశువులు ఉండి షెడ్ కట్టుకోవాలని ఇబ్బంది పడుతారో వాళ్ళకి ఈ పథకం యూజ్ అవుతుంది అనమాట. ఇది 3 యూనిట్లాగా విభజించారు అన్న. ఒకటి 2 పశువులకు, ఇంకోటి 4 పశువులకు, ఇంకోటి 6 పశువులకు అనమాట. సో ఇప్పుడు ఇందులో ఎట్లుంటుంది అంటే 90% సబ్సిడీ. ఇప్పుడు 1,15,000 షెడ్ ఖర్చు అనుకుంటే దాంట్లో 1,03,500 ప్రభుత్వం కట్టుకుంటుంది. మిగతా 11,500 ఏదైతే ఉందో అది మీరు కట్టుకోవాలి. అట్లా నాలుగు పశువులకు, 5 పశువులకు మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తే మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. అర్హులు ఎవరన్నా అంటే మధ్య చిన్నకారు రైతులు ఎవరికైతే 5 ఎకరాల కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. ఇంకోటి MGNREG job certificate ఉండాలి. ఇంకోటి వాళ్ళు ఏదైతే ల్యాండ్లో వాళ్ళు షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకుంటారో ఆ ల్యాండ్ వాళ్ళ ఓన్ అయి ఉండాలి. ఇది మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలన్నది కూడా మీకు డౌట్ ఉంటుంది. ఇది మీ మండల్లో ఉన్న యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ లేదా ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇంకోటి మీ ల్యాండ్ ప్రూఫ్ గురించి మీ ల్యాండ్ డాక్యుమెంట్, ఇంకోటి ఇందాక చెప్పినట్టు MGNREG job certificate అనమాట. ఇది కంపల్సరీ.